Home minister Anitha madam గారు వాళ్ళ కార్యకర్తకి ఏదో హెల్త్ ఇష్యూస్ అయితే పరామర్శించడానికి వెళ్ళింది. వెళితే ఎలా ఉండాలా? మంచిగా ఏదో ఒకటి ట్రీట్మెంట్ ఇవ్వడమో లేకపోతే పరామర్శిస్తూ, పరామర్శించడం అంటే ఏంటి? వెళ్ళి ధైర్యం చెప్పి హ్యాపీగా ఉండండి, ఏమైనా సరే ఆర్థికంగా కావాలంటే అడగండి, హెల్ప్ చేస్తాను, బాధపడకండి, ఇలా జరిగిన దానికి చింతిస్తున్నాను అని చెప్పేసి ఒక ఎమోషన్తో కొంచెం బాధతో ఎక్స్ప్రెషన్స్తో మాట్లాడాలా, చెప్పాలా, ధైర్యం చెప్పాలా. అలా కాకుండా ఒకసారి మేడం గారు ఆ కార్యకర్తతో మాట్లాడుతున్నా అంటే వే చూడండి ఒకసారి, ఒకసారి ఆ ఫోటో చూడండి ఒకసారి, నవ్వుతూ పక్కపక్క నవ్వుతూ మాట్లాడు, ఇది పరామర్శ అంటారా? ఇదే హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు గతంలో ఏమన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా సరే ఎవరైనా చనిపోతే వెళ్ళి పరామర్శించేటప్పుడు నవ్వుతాడు, నవ్వుతూ నవ్వుతూ మాట్లాడతాడు. ఎవరికైనా సరే ఆరోగ్యం బాగోలేక వెళ్ళి పరామర్శించడానికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో వెకిలి చేష్టలు చేస్తాడు, నవ్వుతూ మాట్లాడతాడు, పక్కపక్కన నవ్వుతాడు. ఇదేమి జబ్బు, ఇదే నా పరామర్శించడం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒంటెత్తి కాలి మీద లేచి మరీ నిలబడి అరిచేది మేడం గారు. ఇప్పుడు మేడం గారు ఏం చేస్తున్నారు ఒకసారి చూడండి, చూడండి ఆ ఫోటో బాగా చూడండి. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అసలు మామూలుగా విరుచుకుపడింది, ఇట్లేనా, ఇదేనా, ఇట్లా పరామర్శిస్తారా, అలా పరామర్శిస్తారా, ఇదేం జబ్బు, అయ్యో నా సమరంగా ఇరగదీసింది మేడం గారు. ఒకసారి మేడం గారి మాటల్లోనే మీరు వినండి. అదేవిధంగా కింద ఫోటో ఒకసారి చూడండి, మేడం గారు తన కార్యకర్తను ఏ విధంగా పరామర్శిస్తున్నారు చూడండి ఒకసారి, అందరూ బాగా చూడండి.
ఎక్కడికి వచ్చినప్పుడు ఏం మాట్లాడాలో చెప్పండి కొంచెం. చనిపోయిన వాళ్ళ దగ్గరికి వచ్చి నవ్వుతూ మాట్లాడతాడు, వాళ్ళతో సరదాలు చేస్తాడు. అక్కడ కూర్చొని అక్కడ ఏదో ఒంట్లో బాగోక వాళ్ళు బాధపడుతూ ఉంటే అక్కడ కూర్చొని సరదాలు చేస్తూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు.
అంటే మేడం గారు చేస్తేనేమో కరెక్టు, వేరే వాళ్ళు చేస్తేనేమో తప్పు. వాళ్ళ మీద వాళ్ళ నిందలు, వాళ్ళ మీద వాళ్ళ కామెంట్లు, సోషల్ మీడియాలో ట్రోలింగ్స్. కానీ మేడం గారు చేస్తే మాత్రం కరెక్టు, ట్రోల్ చేయకూడదు, ఆమెను ప్రశ్నించకూడదు. మళ్ళీ ఎవరైనా ట్రోల్ చేసినా ప్రశ్నించినా మళ్ళీ కేసులో గట్రా అబోనా సామిరంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. మళ్ళీ ఇది ఏమి వ్యవహారమో ఏమో. ఎనీహౌ మేడం గారు అయితే పరామర్శించడానికి వెళ్ళారు, మంచిది. వాళ్ళ కార్యకర్తలను పరామర్శించడం, వాళ్ళ బాగోగులు తెలుసుకోవడం, వాళ్ళని ఆర్థికంగా హెల్ప్ చేయడం అనేది చాలా గొప్ప నిర్ణయం, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. కానీ పరామర్శించే విధానమే బాగలేదని చెప్పేసి మనం అంటున్నది. ఎందుకంటే గతంలో మేడం గారు ఇదే విధంగానే మేడం గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడ్డారు. మేడం గారికి చెప్పేది ఏమిటంటే, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినా ఈనాడు మీరు చేసినా, మీరు చేసింది కరెక్ట్ అయితే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా కరెక్ట్ అని చెప్పేసి మీరు భావించండి మేడం గారు. ఫ్యూచర్లో ఆయన మీద ఆ విధంగా మాట్లాడకండి.